పరిధిలోని కొర్లకుంట గ్రామంలో శ్మశాన వాటిక కోసం దాదాపు 30 సంవత్సరాలుగా ఆ శ్మశాన వాటికకు దారి లేదు, దారి చూపించండి. ఈ దళిత గిరిజనులకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలు ఎక్కడైతే లేవో అక్కడ శ్మశాన వాటికలు నెలకొల్పి వెంటనే హద్దులు ఏర్పాటు చేసి శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా వివిధ రాజకీయ పార్టీలకు, అధికారులకు కూడా జేఏసీ ఆధ్వర్యంలో తెలియజేయడం జరిగింది. మరి మొన్నటి దినం చూసే ఉంటారు, కొర్లకుంట గ్రామంలో ఒక దళిత మహిళ చనిపోతే ఆమెని అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి శ్మశాన వాటికి దారి లేకపోవడంతో 2 రోజుల పాటు ఆ శవాన్ని ఇంటి ముందరే పెట్టుకొని చాలా ఆవేదన, బాధకు లోనైన సందర్భాలు కూడా మనం చూసాం. మరి అప్పుడేమో శవం ఇంటి ముందు ఉందని చెప్పి తెలుసుకున్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు ఆగ మేఘాల మీద గ్రామానికి చేరుకొని మీకు శ్మశాన వాటిక దారి చూపుతామని చెప్పేసి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి ఆ అంత్యక్రియలు అయిపోయిన తర్వాత నేటికి శ్మశాన వాటికకు దారి చూపించకపోవడంలో పూర్తిగా నిర్లక్ష్యాన్ని కనబట్టడం కూడా చాలా బాధాకరం. మరి అదే క్రమంలో ఎక్కడైతే కొర్లకుంట గ్రామంలోని దళిత యువకులు తమ స్వేచ్ఛ హక్కుల కోసం ఉద్యమిస్తూ ప్రశ్నిస్తున్నారని చెప్పేసి ఇక్కడున్నటువంటి రాజకీయ నాయకులు వారి మీద కక్ష సాధింపు చర్యలకు కూడా పాల్పడడం అనేది కూడా మంచి పద్ధతి కాదని చెప్పేసి జేఏసీగా తెలియజేస్తున్నాం. మరి అదే విధిలోనే ఆ నరేష్ అనే ఒక యువకుడు శెట్టిపల్లి గ్రామంలో పెళ్లి చేసుకుంటే వాళ్ళ అత్త చనిపోతే అంత్యక్రియలకు పోయినప్పుడు వాళ్ళ బంధువులతోనే సమస్యను సృష్టించి వాళ్ళ మీద దాడి చేసే విధంగా, ఒకరినొకరు దుర్భాషలు ఆడుకునే విధంగా అక్కడున్నటువంటి రాజకీయ నాయకులు, ముఖ్యంగా రంగారెడ్డి అనే ఒక నాయకుడు మాట్లాడడము, ఆ గ్రామాల్లో చిచ్చులు రాజేసి దళితుల మధ్య పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ఆయన కుటిల ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. ఇది ఎంత మాత్రం తగుదని చెప్పేసి మేము ఇప్పటికే రాజకీయ నాయకులకు, అధికారులకు కూడా తెలియజేసినప్పటికీ కొంతమంది అధికారులతో ఆయనకున్నటువంటి సన్నిహిత సంబంధాలు మరియు అధికార కూటమి పార్టీ అండదండలతో ఈ నరేష్ను మరి అతని భార్య మరి వాళ్ళ బంధువుల మీదే ఏకంగా కేసు పెట్టించడం జరిగింది. మరి తిరిగి కౌంటర్ కేసు అంటే నరేష్ కుటుంబీకుల పైన కూడా వాళ్ళు దుర్భాషలు ఆడారని చెప్పేసి కౌంటర్గా ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు తీసుకోవడానికి ఆ వారం రోజులు పైచిలుకు పట్టిందంటే మనం ఆలోచించాలి. అంటే దళితుల మధ్య, గిరిజనుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను రాద్ధాంతంగా ఏర్పరిచి ఒక కుట్రను, చిచ్చుని పెంచి పోషించి వీళ్ళు రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇటువంటి విధానాలను ఈ నాయకులు కానీ అధికారులు కానీ మానుకోవాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా కూడా తెలియజేస్తున్నాం. మరి అదే క్రమంలోనే ఇప్పుడు ఈ మండలంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యల మీద ఈ అధికారులు, నాయకులు సంయుక్తంగా ఆలోచన చేసి, పరిశీలించి న్యాయమైన దళిత గిరిజనుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ మండల పరిధిలో ఉన్నటువంటి దళిత గిరిజనులు కూడా గమనించాలి. పార్టీలు ఏవైనా కూడా దళితులు గిరిజనుల మధ్య రాజకీయ పబ్బం గడుపుకోవడానికి రాజకీయ కక్షలు రేపి మన మధ్య చిచ్చులు రాజేసి విభజించు పాలించు అనే పద్ధతిని కూడా ప్రవేశపెడుతున్నారు. దీంట్లో మనం మేల్కోవాలి, మేల్కోవాలి. దళిత గిరిజనులు ఐక్యంగా ఉంటూ మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో మనం ఉద్యమించాలి. అప్పుడే మన సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుందన్నటువంటి ఆలోచనతో కూడా ముఖ్యంగా దళిత గిరిజన యువతి యువకులు కూడా ఈ మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.